మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఎన్కౌంటర్పై కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah స్పందించారు. నక్సల్స్ రహిత భారత్ దిశగా కీలక ముందడుగుగా అభివర్ణించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
2026 మార్చి 31 నాటికి నక్సల్స్ రహిత భారత్ నిర్మాణమే లక్ష్యంగా సాగుతున్న ఆపరేషన్లో మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఒడిశాలోని కందమాల్ జిల్లాలో జరిగిన ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ప్రాణాలు కోల్పోయిన మావోయిస్టుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు ఒడిశా ఇన్ఛార్జ్ గణేష్ ఉయికే ఉన్నట్టు అధికారులు ధృవీకరించారు. గురువారం ఉదయం చాకాపాడ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపా అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారన్న సమాచారం మేరకు ఎస్ఓజీ, సిఆర్పీఎఫ్ బలగాలు సంయుక్తంగా ఈ ఆపరేషన్ చేపట్టాయి. దీంతో చోటు చేసుకున్న ఎదురు కాల్పుల్లో గణేష్ ఉయికేతో పాటు మరో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం నుంచి భద్రతా బలగాలు 2 ఇన్సాస్ రైఫిళ్లు, ఒక 303 రైఫిల్ను స్వాధీనం చేసుకున్నాయి. బుధవారం రాత్రి కూడా గుమ్మా అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పుల్లో బారీ అలియాస్ రాకేష్, అమృత్ అనే ఇద్దరు మావోయిస్టులు హతమయ్యారు. వీరిద్దరిపై 23,65,000 రూపాయల రివార్డు ఉంది. కందమాల్ ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టుల్లో అగ్రనాయకుడు గణేష్ ఉయికే ఉన్నట్టు ఒడిశా డీజీపీ యోగేష్ బహదూర్ ఖురానియా తెలిపారు. అతనిపై 1,10,00,000 రూపాయల రివార్డు ఉన్నట్టు డీజీపీ వెల్లడించారు. గంజాం జిల్లా సరిహద్దుల్లో ఎన్కౌంటర్ చోటు చేసుకుందని, మావోయిస్టు కీలక నాయకులు మరణించడంతో నిర్ణీత గడువులోపు ఒడిశా మావోయిస్టు రహిత రాష్ట్రంగా మారుతుందన్నారు. నక్సల్స్ రహిత భారత్ దిశగా కీలక మైలురాయిని అధిగమించామని కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah పేర్కొన్నారు. ఒడిశాలోని కందమాల్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్పై Amit Shah ఎక్స్ వేదికగా స్పందించారు. 2026 మార్చి 31 నాటికి దేశాన్ని మావోయిస్టు రహిత భారత్గా మారుస్తామని Amit Shah ధీమా వ్యక్తం చేశారు. కాగా కందమాల్ జిల్లాలో మిగతా మావోయిస్టుల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఒడిశా డీఐజీ అఖిలేశ్వర్ సింగ్, కందమాల్ ఎస్పీ ఈ ఆపరేషన్ను ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. Bureau report, Doordarshan news.